నమస్తే, welcome to studio four Telugu news. Jagtial జిల్లా ఎండవెల్లి మండల కేంద్రంలోని స్థానిక ఎంపీటీసీ కాంగ్రెస్ నాయకుడు మహమ్మద్ బషీర్ కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి కాంగ్రెస్ టికెట్ కాక వారసుడు వివేక్ వెంకటస్వామి కుమారుడు గడ్డం వంశీకృష్ణకు ఇవ్వాలని కోరుకున్నారు. ఇక ఆయన వస్తేనే కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో గెలుస్తుందని, ప్రజలకు న్యాయం జరుగుతుందని, బీఆర్ఎస్ బీజేపీకి డిపాజిట్లు కూడా దక్కవని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు జాడి రాజేశం, తోడేటి బాలింగౌడ్, పొట్లపల్లి సత్యనారాయణరావు, భూసారపు అశోక్ గౌడ్, మంతెన నర్సయ్య, మంతెన లక్ష్మణ్, రఘు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు పెద్దపల్లి పార్లమెంటు ఎలక్షన్ రాబోతున్న తరుణంలో మరి రేపో మాపో నోటిఫికేషన్ వస్తున్నటువంటి సందర్భంలో టికెట్ ఎవరికంటే ఎవరు అనే రేసులో ఉన్నటువంటి పార్లమెంట్ అభ్యర్థులు మరి బీజేపీ నుండి గోమాస శ్రీనివాస్ కానీ, టీఆర్ఎస్ నుండి కొప్పుల ఈశ్వర్ కానీ, కాంగ్రెస్ నుండి కాకా వారసుడు కాకా మనవడు గడ్డం వంశీకృష్ణ రాబోతున్నందుకు ఆయనకు స్వాగతం పలుకుతూ, వాళ్ళ కుటుంబం ఎట్లా ఎలాంటిదంటే చెయ్యి చాచి అడిగే కుటుంబం కాదు, చెయ్యి చాపితే చెయ్యిలో పెట్టేటువంటి కుటుంబం వాళ్ళది. మరి అలాంటి యువనాయకుడు ఇలా గ్రామ గ్రామం లోపల యువకులు కానీ, మరి రైతులు కానీ, మహిళలు మహిళా సోదరులు వాళ్ళు కానీ వీళ్ళంతా వంశీ వస్తే మా కష్టాలు దూరం అవుతాయి, మా బాధలు దూరం అవుతాయి, మేమేమున్నా కూడా వాళ్ళ ఫాదర్ వివేక్ గారు కానీ వెంకటస్వామి గారు కానీ వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. ఇవాళ సింగరేణి లోపల పెన్షన్ ఇవ్వడానికి కారణం ఎవరు? వెంకటస్వామి కాదా అని అడుగుతున్నాం. ఇలా జైపూర్ పవర్ ప్లాంట్ తీసుకొచ్చినటువంటి సందర్భంలో తీసుకొచ్చిన కీలక పాత్ర పోషించినటువంటి ఎవరు అంటే ఇలా వెంకటస్వామి, వివేక్ గాని, వినోద్ గాని. ఇలా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు సంబంధించింది ముప్పై ఆరు కోట్లతో డిజైన్ చేస్తే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు కొన్ని లక్షల ఎకరాలకు నీరు అందిస్తానని చెప్తే ఈ కేసీఆర్ నూట ఇరవై ఐదు కోట్లు చేసి దాన్ని నాశనం చేసినటువంటి చరిత్ర కేసీఆర్. మరి అదే కేటీ కేసీఆర్ దా నేను ఎన్నైనా డబ్బులు పెడతా, ఈశ్వర్ నువ్వు నిలుసో, నీకెందుకు నేనున్నా అని చెప్పి చెప్తే ఇవాళ ఆయన మీటింగులు పెట్టి ఎక్కడ పడితే అక్కడ పిల్లగాడు వంశీకృష్ణ ఆయన ఏం చేస్తాడు అని చెప్పి మాట్లాడుతున్నాం. ఇవాళ పొత్తులో భాగంగా టీఆర్ఎస్ కాంగ్రెస్ భాగంగా పొత్తులో భాగంగా కాకా వెంకటస్వామి గారు కాళ్ళు మొక్కిన తరంలో నేనున్నా, నిన్ను తీసుకుపోయింది మేము, నీకు టికెట్ ఇప్పించింది నేను, నీకు సైకిల్ ఉన్నది ఇవాళ వేల కోట్లు ఎలా సంపాదించినావు? సైకిల్ నుంచి వెళ్ళి వేల కోట్లు ఎలా ఎదిగినావు నువ్వు? సూటిగా ప్రశ్నిస్తున్న కొప్పుల ఈశ్వర్, దీనికి నువ్వు సమాధానం చెప్పాలి. మరి ఈ రోజు లోపల ప్రజలు ఏమి కోరుకుంటున్నారంటే అభివృద్ధి ముఖ్యం మాకు. అభివృద్ధి చేసే అభివృద్ధి చేసేవాడు కావాలి. ఒక ఫోన్ కాల్కు స్పందించి మా యొక్క బాధలు ఉన్నాయంటే వెంటనే సమస్యను పరిష్కరించేటువంటి ఇలా వెంకటస్వామి గారి కుటుంబం మరో వారసుడు మరో కాకా రాబోతున్నాడు. మరి కాకా ఈ రోజు అప్పుడు ఆ రోజుల్లో మేము ఎంపీగా ఎంపీపీగా ఉన్నప్పుడు తరంలో ఒక్క ఫోన్ కాల్ తోటి ఇవాళ ఎల్లంపల్లి ప్రాజెక్టు ముంపు గ్రామాలు ఇవాళ ఎట్లయినా ఏడు గ్రామాలు, తర్వాత రామగుండం పోతే పదహారు గ్రామాలు, ఇవాళ ఎన్ని గ్రామాలు అంటే గ్రామాలు హండ్రెడ్ పర్సెంట్ తీసుకొచ్చినటువంటి చరిత్ర వెంకటస్వామి గారి చరిత్ర. మరి అలాంటి వారసుడు ఇలా వస్తుంటే కొంతమంది వేరే వస్తారు, మరి ఏదో అవుతారని అనుకుంటారు. కానీ ఒకటే మిమ్మల్ని అందరినీ మేము రిక్వెస్ట్ చేసేది, ఇలా కాంగ్రెస్ పార్టీకి అవసరం, ఇలా సెంట్రల్ గవర్నమెంట్ రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలంటే ఈ కొట్లాటలు ఆపాలే, గెలిచేవానికే టికెట్ ఇవ్వాలని చెప్పి ఇలా ధర్మపురి పక్షాన మా ప్రజల పక్షాన నేను డిమాండ్ చేస్తున్నా. కార్యకర్తల అభిప్రాయం మేరకే ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరుగుతుంది. దయచేసి మీరందరూ సహకరించండి. పెద్దపల్లి తెలంగాణ లోపల పెద్దపల్లి టాప్ భారీ మెజార్టీతో గెలిచే సీట్ ఏదంటే పెద్దపల్లి అని చెప్పి సవి సవినయంగా నేను మనవి చేసుకుంటున్నా. ఎందుకంటే ఈ రోజులలో కొప్పుల ఈశ్వర్ నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు చేసింది ఏం లేదు. నువ్వు ఎండపల్లి మండలంలో మాదారికండి అన్నావు, మాదారికండి లేదు, ఏం లేదు. మరి దళితులకు దళితులకు భూమి అన్నావు, మూడు ఎకరాల భూమి అన్నావు, అది లేదు. దళిత బంధు అన్నావు, దళిత బంధు లేదు. ఎవరికి ఇచ్చినావు? ఇంకెంత మందిని మోసం చేస్తావు? సప్పుడేకా నీకు ఓట్లు డిపాజిట్ గల్లంతైతే మా వంశీ రాబోతున్నాడు, నిన్ను తుక్కు తుక్కుగా ఓడిస్తాడు. ఇక గోమాస శ్రీనివాస్ పేరు మాకు అవసరం లేదు, ఆయన ఏడు శాతం కూడా.